గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. గోవింద నామాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తిరుమల కొండపై ఉన్న ఏడుకొండలవాణ్ణి ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. కానీ ఆ స్వామివారికి గోవిందా అని పిలిస్తేనే ఎనలేని ఆనందం. గోవిందా అనే పిలుపుతో ద్వాపర యుగంలో తన నెచ్చెలులతో గడిపిన రోజులు స్మరణకొచ్చి మధురానుభూతికి లోనవుతాడు. గోవిందా అనే పిలుపే ఆయనకు చాలా ఇష్టమట. మనం తిరుమల వెళ్ళేటప్పుడు గోవింద గోవింద అనేటువంటి నామస్మరణతో వెళుతూ ఉంటాం కదా. మరి ఈ గోవింద నామాల వెనుకున్నటువంటి అర్థం ఏంటి అని తెలుసుకునేటువంటి ప్రయత్నమే ఈ గోవింద నామాలు అనేటువంటి కార్యక్రమం. గోవింద నామాలు వెనుకున్నటువంటి ఆధ్యాత్మిక కోణాల్ని, విశేషాల్ని మనకి అందిస్తూ ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి పి రమాదేవి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
ప్రతి వారం కూడా చక్కగా మాకు గోవిందనామాల్లో ఒక్కొక్క నామాన్ని, అందులో స్వామివారికి సంబంధించినటువంటి అనేక విశేషాల్ని వివరిస్తూ మా అందరినీ కూడా పునీతుల్ని చేస్తూ ఉన్నారు. అయితే మనం వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద అనేటువంటి నామం దగ్గరకు వచ్చామమ్మా. దీని వెనుకున్నటువంటి విశేషాలు తెలియజేయండి.
వేణుగాన ప్రియ గోవింద నామంలోనే మనకి కనిపిస్తూ ఉంటుంది. వేణుగానం అంటే ఎంతో ప్రియం అందరికీ కూడా. నల్లనయ్యకి ఆయన వాయించే వేణువే ఆయనకి చాలా ఇష్టం అంట. అలానే గోవులు, పశుపక్షాదులు, అక్కడున్న గోపికలు, రాధమ్మతో సహా ఆయన ఎక్కడ వాయిస్తుంటే అక్కడ అందరూ చేరిపోతారు. అంటే అంత ప్రియమైందనమాట ఆ వేణుగానం. అంటే ఇక్కడ ఈ వేణుగానానికి ఈ కృష్ణుడికి ఆయన ఆ పిల్లల గ్రోవిని ఊదుతూ ఉన్నప్పుడు వీళ్ళందరూ రావటానికి దీని వెనక, ఈ నామం వెనక ఉన్న అంతరార్థం మనం తెలుసుకోవాలి. ఏంటిది అసలు? ఆ పిల్లన గ్రోవి చూస్తే మొత్తం ఏమీ ఉండదు, డొల్లలాగా ఉంటుంది, అక్కడక్కడ రంధ్రాలు ఉంటాయి. ఆయన వాయిస్తూ ఉన్నప్పుడు భక్తి పారవశ్యం అంటే ఆ యొక్క శబ్దం చెవుల్లోకి పోయినప్పుడు మనం ఏదైనా ఇష్టమైన తీపి పదార్థము, ఇష్టమైన పదార్థం తిన్నప్పుడు ఒక ఆనందం, అబ్బా అమృతంలా ఉంది అంటాం కదా, అలా చెవుల్లో అమృతం పోసినట్టుగా ఉండేదంట ఆ పిల్లన గ్రోవి. ఆ పిల్లన గ్రోవి వాయిస్తూ ఉంటే వినవచ్చే ఆ శబ్దం అన్నమాట. అంటే దానివల్ల అందరూ కూడా ముక్తులయ్యారు, ముక్తిని పొందారు. ఆయన యొక్క పిల్లన గ్రోవిని విన్న వాళ్ళందరూ కూడా, మనుషులే కాదు, గోపికలే కాదు, మానవులే కాదు, గోవులే కాదు, పశుపక్షాదులు సైతం ఎక్కడున్నా కూడా ఆయన అది వాయిస్తూ ఉంటే గబగబా దగ్గరికి వచ్చి ఆనంద పరవశం చెందేవి. అంటే అటువంటి ఆ వేణువుని వాయించాడు కాబట్టి వేణుగాన ప్రియ గోవింద అంటే ఆయన కూడా ప్రియ, ఆయనకు కూడా ఇష్టమే అన్నమాట అది. వెంకటరమణ గోవింద.
వెంకటాచలంపై అర్చామూర్తిగా మనందరికీ దర్శనమిస్తూ ఉన్నాడు స్వామి. అంటే వెంకట రమణ గోవింద అనగానే ఆయన మనందరికీ వరాలను ఇచ్చేస్తూ అక్కడ కూర్చొని ఉంటాడు. ఎంత ఆనందం అసలు. ఆ తిరుమల క్యూ లైన్లో కొన్ని గంటలు పడుతుందన్నా కానీ ఎంతో ఓపిగ్గా భక్తితో గోవిందనామాలు చెబుతూ ప్రతి ఒక్కళ్ళు ఆ వెంకట రమణుని దర్శనం చేసుకోవడం కోసం ఎంత పాట్లు పడతారు. కానీ ఏ రోజు విసుక్కోరు. మళ్ళా తిరిగి సంవత్సరం వచ్చే వరకు మళ్ళా వెళ్తూ ఉంటారు. మామూలుగా మనం ఏదైనా చూడ్డానికి వెళ్తే అక్కడ రద్దీ ఎక్కువగా ఉంటే ఇంకోసారి మనం వెళ్ళం. కానీ తిరుమల అలా కాదు. ఎంత రద్దీ ఉండని, ఎంత సమయం తీసుకొని, ఎంత వృద్ధులు కానీ ఎంత పసిబిడ్డలు కానీ అందరూ కలిసి వెళ్ళే ఆ పుణ్యక్షేత్రం ఆ వెంకటరమణుణ్ణి దర్శించుకోవడం కోసం అన్నమాట. వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద అనగానే స్వామివారు ఎవరు ఈ నామాన్ని పలికింది అని తొంగి చూస్తాడంట. అటువంటి ఆ వెంకటరమణుడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆయనకి ఆ నామం వచ్చిందనమాట.
అద్భుతం అమ్మా. సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద అంటే ఏంటమ్మా?
సీతానాయకుడు శ్రీరామచంద్రుడు శివధనుస్సుని విరిచి సీతమ్మ వారిని చేపట్టాడు కాబట్టి సీతానాయకుడయ్యాడు. సీతమ్మ వారిని అంటే ఎవరైనా భార్యని ఏలే వాళ్ళందరూ నాయకులే అవుతారు. అంటే సీతమ్మవారు స్వయాన మహాలక్ష్మి అమ్మవారే భూమి మీదికి వచ్చారు. ఉద్ధరింప చేయటానికి ఆ తల్లి మన దగ్గరికే వచ్చింది లక్ష్మీదేవి. ఆ తల్లి నడయాడిన ఆ భూమి మీదే మనమందరము జన్మించాం. సీతాదేవిని చేపట్టి ఆవిడిని ఏలుకున్నాడు కాబట్టి సీతానాయక గోవింద అని చెప్పి మనకి రామావతారంలో ఆయనకి ఈ నామం అనేది ఆపాదించబడిందనమాట. అంటే ఆ నామము జపించగానే ఆ వెంకటేశ్వరుడు త్రేతాయుగంలోకి వెళ్ళిపోతాడు, రామావతారంలోకి వెళ్ళిపోతాడు. అలాగే ఆ శివధనస్సును విరిచింది అవన్నీ తిరిగి ఆయన మళ్ళా జ్ఞాపకం చేసుకుంటాడు. అంతటి అద్భుతమైన గోవిందనామాలన్నమాట. స్వామివారిని ఈ దశావతారాల్లో మనము ఏమేం చేస్తాడో వాటితో పాటు పలకటం వల్ల తిరిగి ఆయన కూడా తిరిగి జ్ఞాపకం చేసుకునేటువంటి అద్భుతమైన నామాలే ఈ గోవింద నామాలన్నమాట. అంటే ఆయన సీతమ్మవారికి నాయకుడే కదా, ఎవరైనా అంతే కదా. కానీ అలా అది ఎలా నాయకుడు ఎలా ఆయన ఎలా ఇచ్చేస్తాడు, మహిళకు కూడా సమానం అనే ఇవి మనకొద్దు. ఇక్కడ భగవానుడు అక్కడ ఆయన ఆమెకు నాయకుడయ్యాడు కాబట్టి ఆ నామానికి ఆ అర్థం వచ్చిందనమాట.
అద్భుతం. అలాగే దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక శ్రిత, అది ఇందాకే చెప్పేశాను, రెండు ఇంక్లూడ్ చేసేసా, రెండు రెండు నామాలు మీరు
శ్రిత పరిపాలక గోవింద. ఓకే, నేను చెప్పలేదు. నేను చెప్పలేదు అయితే చెప్తాను. శ్రిత పరిపాలక గోవింద తనను ఆశ్రయించిన వారి కోరికలు నెరవేర్చకుండా ఆయన పంపించడు. ఎవరైతే ఎప్పుడైనా మన ఇంటికి ఎవరైనా ఏదైనా సహాయం కోసం వస్తే మనం అంత చేయలేకపోయినా కొద్దిగా చేసినా ఎంత ఆనందపడిపోతాం. మరి భగవానుడు ఈ జగాన్ని ఏలే ఆ జగద్గురువు, జగత్కారకుడు ఆ వెంకటేశ్వరుడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఆయన కోరికలు ఏవైనా కానీ మనం గమనిస్తే చాలా వరకు కొన్ని లక్షల మంది, 1,00,000 మంది దర్శనానికి వెళ్తే 80,000 మంది ముడుపులు చెల్లిస్తారు. కోరిన కోరికలు నెరవేరిన తర్వాత ముడుపులు చెల్లిస్తారంటే ఆయన శ్రిత పరిపాలకుడు అన్నమాట. అందరి కోరికల్ని నెరవేర్చే స్వామి కాబట్టి ఆయనకి ఆ నామం వచ్చింది.
అద్భుతం. దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, ఈ నామాల వెనుక ఆంతర్యం.
దరిద్ర జనులు అంటే కటిక దరిద్రంతో ఉంటారు. వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామి కనీసం వాళ్ళకు సౌకర్యం, బస్సు సౌకర్యం అంటే ఉచితం కాబట్టి వెళ్తూ ఉన్నారు. లేకపోతే కొండని ఎక్కేవాళ్ళు, మేము అంత డబ్బులు పెట్టలేము అని చెప్పాను. అంటే అంత దరిద్రంలో వాళ్ళు ఉంటారనమాట. వారిని కూడా పోషిస్తాడు భగవానుడు. వారందరినీ ఆ దరిద్రం నుంచి వాళ్ళని బయటికి తీసుకొచ్చి ఆ అదృష్టం వైపుకు మరలించేవాడే ఆ వెంకటేశ్వరుడు అనమాట. అందుకే ఎవరైనా ఏదైనా కోరిక నెరవేరాలి అంటే వెంబడే మళ్ళా శనివారం కోసం ఎదురు చూస్తారు. వెంకటేశ్వర స్వామి పూజ చేయాలి, 7 శనివారాల వ్రతం చేయాలి, పిండి దీపాలు పెట్టాలి, స్వామివారికి ముడుపు కట్టాలి, భార్య కడుపుతో ఉంది సుఖంగా ప్రసవించాలను, లేకపోతే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి బాగా రాసి పాస్ అవ్వాలను. మనకు గమనిస్తే ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చాయంటే మామూలుగా ఉన్న వాళ్ళు తిరుమలకి చేసుకోరు. ఎందుకంటే ఈ పాస్ అయిన పిల్లలు తల్లిదండ్రులు వాళ్ళే ఎక్కువగా తిరుమలకంటే అట్లా అందరినీ కూడా, దరిద్రులనే కాదు ప్రతి ఒక్క భక్తుణ్ణి కూడా ఆయన పోషిస్తాడు. ఆయన సకల విశ్వాన్నే పోషిస్తున్న భగవానుడు ఆయన, మహావిష్ణువు స్థితికారుడు కదా ఆయన. ఆయన వల్లే మనకి ఇవన్నీ కూడా లభిస్తూ ఉన్నాయి. కాబట్టి దరిద్ర జనులతో పాటు ప్రతి ఒక్కళ్ళ కోరికలు నెరవేర్చి స్వామివారు అక్కడ పోషిస్తూ కూర్చున్నాడు. ఆయన పోషకుడు, సృష్టి పోషకుడు, లయకారుడు అనే చెప్పుకోవాలి. స్థితికారుడు కంటే పోషకకారుడు అని చెప్పాలి. అంటే కుటుంబానికి ఇంట్లో పురుషుడు ఎలా పోషిస్తూ ఉంటాడో కుటుంబాన్ని, ఈ జగత్తనే కుటుంబాన్ని పోషిస్తున్నవాడు ఆ వెంకటేశ్వర స్వామి. కాబట్టి అలా ఆ స్వామివారికి దరిద్రజన పోషకుడు అంటే ప్రతి ఒక్కళ్ళని, దరిద్రులనే కాదు అందరినీ కూడా ఆయన పోషిస్తూ ఉంటాడు. ధర్మ సంస్థాపన గోవింద. ధర్మ సంస్థాపనకే మహావిష్ణువు అనేక అవతారాలు ఎత్తాడు. కాబట్టి ధర్మ సంస్థాపన అంటే భగవానుణ్ణి పట్టుకోవాలి అంటే ధర్మాన్ని పట్టుకోవాలి మొదటగా. పట్టుకొని భగవానుడి యొక్క నామం చేస్తూ, పూజలు చేస్తూ, జపం చేస్తూ ఉంటే తప్పకుండా 100కి 100 మార్కులు వేసి మనం అడగగానే ఇచ్చేస్తాడు భగవంతుడు. అంటే ఆ ధర్మ స్థాపన చేసింది ఆ భగవానుడు. ఆ ధర్మాన్ని మనం ఆచరిస్తే ఇంకేముంది? కాబట్టి ఆ ధర్మం అధర్మం ప్రబలినప్పుడు ప్రజలందరినీ రక్షించడం కోసం ఆయన ఆ అవతారాలు తీసుకొని ధర్మ సంస్థాపన చేశాడు. కాబట్టి ధర్మ సంస్థాపక గోవింద అనే నామం వచ్చింది.
అద్భుతం. స్వామివారికి సంబంధించి ఎన్ని నామాలు ఉన్నా కూడా కొన్ని నామాలు మన నోటి మీద ఎప్పుడూ ఆడుతూ ఉంటాయి.
ఆడుతూ ఉంటాయి
అందులో ప్రధానంగా ఆపద్బాంధవ, అనాథ రక్షక గోవింద గోవింద అంటూ ఉంటాం.
రక్షక అంటూ. అవును,
ఇప్పుడు ఈ నామాలు వెనుకున్నటువంటి ఆంతర్యం ఏంటి?
అనాథ రక్షక అనాథుల్ని కూడా రక్షించేవాడు. ఇప్పుడు అంటే భగవానుడు స్వయంగా వచ్చి రక్షిస్తున్నాడా శంకుచక్ర నామాలు ధరించి అంటే కాదు, మానవుల రూపంలో ఉండి వాళ్ళందరినీ సంరక్షించటానికి భగవానుడే మనలో ఉండి ప్రేరేపిస్తాడు. ఒక అనాథాశ్రమానికి వెళ్ళి మనం సేవ చేస్తున్నామంటే ఆ వెంకటేశ్వరుడు మనలో తలంపుని తీసుకొచ్చాడు. ఆయన రూపంలో మనం వెళ్ళి సేవ చేస్తూ ఉన్నాం. అక్కడ ఉండి వాళ్ళందరినీ సంరక్షించే వాళ్ళు కూడా భగవంతుడి యొక్క స్వరూపాలుగానే అనుకోవాలి. అలా అనాథ రక్షక గోవింద, అనాథలందరినీ, అందుకే దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అంటూ ఉంటారు. అలా చాలామంది మనకిప్పుడు బయటికి రావట్లేదు, కానీ చాలామంది ఇలా అనాథల్ని రక్షించటం, రోడ్డు మీద అనాథలుగా ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి ఒక చోట చేర్చటం, వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూడటం, అలాగే అనాథగా మరణిస్తే కూడా ఆ శవాలకి అంత్యక్రియలు చేయటానికి కూడా భగవానుడే వారి రూపంలో వచ్చి, అంటే ప్రాణం పోయిన తర్వాత ఆ శరీర అంత్యక్రియలకు కూడా భగవానుడే పూనుకోవటం ఇక్కడ మనకి కనిపిస్తుంది. అనాథ రక్షక గోవింద, అనాథల్నే కాదు ప్రతి ఒక్కళ్ళని రక్షించే ఆ వెంకటేశ్వర స్వామి అన్నమాట. అంటే ప్రతి ఒక్కళ్ళని మొత్తం ఆయనే పరిపాలిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ ఏంటిది, ఇది ఎవరూ లేని వాళ్ళకి, ఇప్పుడు చాలామంది మనకి భారతదేశంలో వృద్ధాశ్రమాలు కూడా చాలా ఎక్కువైపోయాయి. కనీసం వాళ్ళకి ఆశ్రయం దొరుకుతోంది అంటే భగవానుడు ఒక ఆశ్రయాన్ని కల్పించాడు వాళ్ళకి. ఎవరి ద్వారానో ఒకరి ద్వారా ఆ సంస్థను నెలకొల్పటం, వాళ్ళందరినీ అక్కడికి ఒక చోట చేర్చటం, వాళ్ళల్లో ఉన్న బాధని పోగొట్టడం, ఇవన్నీ చేయటం అంటే భగవంతుడి యొక్క సంకల్పంతోనే జరుగుతాయి. కాబట్టి అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద. ఆపదలు సంభవించినప్పుడు మనం భగవంతుడినే వేడతాం, స్వామి నాకు ఆపద వచ్చింది, ఈ ఆపద నుంచి రక్షించేవాళ్ళు ఇంకెవరూ లేరు నువ్వు తప్ప అని చెప్పి మనందరము వేడతాం, ప్రతి ఒక్కళ్ళు కూడా. అలా బంధువుల వలె, అంటే ఆయన సొంత మన బంధువులకు ఏదైనా కష్టం వస్తే మనం ఎలా ఆదుకుంటామో, మొత్తం మానవులందరికీ కూడా కష్టం వస్తే బంధువు వల్లే ఆదుకుంటాడు ఆయన వచ్చి. అందుకే ఆపద్బాంధవ, ఆపదలో బంధువులా వచ్చి కాపాడుతాడు కాబట్టి ఆయనకి ఆపద్బాంధవ గోవింద అనే యొక్క నామం వచ్చిందనమాట.
శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద అంటే ఏంటమ్మా?
నిరంతరము భగవద్ధ్యానంలో ఉన్నవాళ్ళు, శరణు అన్న వాళ్ళకి, అంటే అందుకే నేను మొదట చెప్పాను మీకు, మొదట ఎపిసోడ్లో ఏమని చెప్పాను, మనకి అవసరం వచ్చినప్పుడే భగవంతుని పట్టుకోవడం కాదు, భగవన్నామ స్మరణ చేయటం కాదు, ఎల్లప్పుడూ భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటే మనం పిలవగానే ఆయన వచ్చేస్తాడు. అలాగే శరణాగత వత్సల గోవింద అంటే మనం ఏం చేస్తామంటే కష్టం వస్తూనే కష్టాన్ని చెప్పేస్తాం స్వామికి.
స్వామి ఏ జన్మలో ఏం పాపం చేశానో ఈ కష్టం వచ్చింది, నేను శరణాగతి అడుగుతూ ఉన్నాను, నేను శరణాగతిని పొందుతూ ఉన్నాను. అలా శరణాగతి పొందిన వాళ్ళకి ఆయన శరణాగత వత్సల గోవిందుడయ్యాడనమాట. అలా వచ్చి ఆ శరణాగతులందరినీ కూడా మనం ఇప్పుడు ఎక్కడి నుంచో ఎక్కడో ఈ ఇతర దేశాల నుంచి కూడా శరణాగతి కోరి మన దేశానికి వచ్చినప్పుడు మన దేశం వాళ్ళకు వసతి సౌకర్యం కల్పిస్తోంది అంటే ఇదంతా కూడా భగవంతుడి యొక్క వాళ్ళల్లో కల్పించే, అంటే వాళ్ళల్లో తలంపు కల్పించటం. భగవంతుడే తలంపు కలిగిస్తాడు. శరణాగతులు వచ్చారు, వాళ్ళని ఆదుకోండి అంటే అక్కడ భగవంతుడు ఉన్నట్లే కదా మనకి లెక్క. కాబట్టి అలా శరణాగత వత్సల గోవిందుడయ్యాడు. అలాగే కరుణాసాగర గోవింద. కరుణాసాగరం అంటే భాగవతులపై సముద్రమంత కరుణా కటాక్షాలతో. భాగవతులు అంటే ఎవరు? భగవంతుడి గురించి చెప్పేవాళ్ళు, భగవంతుడి గురించి ప్రచారం చేసేవాళ్ళు, వీళ్ళని భాగవతులు అంటారు. ఎవరు? ఒకప్పుడు కాలంలో అయితే హరికథలు బుర్రకథలు చెప్పేవాళ్ళని భాగవతులు అనేవాళ్ళు. సోషల్ మీడియా మనకు లేనప్పుడు వాళ్ళే ఒక సోషల్ మీడియా ప్రతి ఊరికి ప్రతి పండక్కి కూడా పిలిచి వాళ్ళ చేత భగవంతుడి యొక్క లక్షణాలు, ఆయన యొక్క పురాణాల గురించి వినేవాళ్ళు చెప్పించుకొని. ఎవరు ఇప్పుడు మనకి సోషల్ మీడియా చాలా ఎక్కువగా అయింది. పురాణాల గురించి చెప్పేవాళ్ళు కానీ, నామాల గురించి చెప్పేవాళ్ళు కానీ, వీళ్ళందరినీ కూడా ఆయన ఆ సముద్రమంత కరుణా కటాక్షాలతో, అది అందరికీ సాధ్యం కాదు భగవంతుడి గురించి విస్తారంగా చెప్పటానికి, ఆయన యొక్క లీలల్ని చెప్పటానికి, వాటిని ఆస్వాదించేంతటి శక్తి అందరికీ ఉండదు. కాబట్టి అటువంటి వాళ్ళ మీద ఆయన కరుణ చూపిస్తూ ఉంటాడు. కాబట్టి కరుణాసాగర గోవింద అని చెప్పి మనకి పేరు వచ్చిందనమాట ఆయనకి.
కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద అంటే ఏంటమ్మా?
కమలదళాక్ష అంటే అక్ష అంటే కన్నులు, అక్షి అంటే కన్నులు అని అర్థం. కమలము అంటే తామర పువ్వు వంటి కన్నులు కలవాడు స్వామి. ఆ కన్నులతో వచ్చే భక్తులందరినీ వీక్షిస్తూ ఉంటాడట. మనకు ఆ వెంకటేశ్వర స్వామి అవతారాన్ని నిలబడి ఒక పావుగంట చూసే అవకాశం రాదు, కానీ స్వామివారి అవతారాన్ని చూస్తే ఈ నామాల్లో ఆ స్వామివారు ఎలా ఉన్నాడని ఎలా వర్ణించారో అలా స్వామివారు ఉంటారేమో అని ఒక్కసారి కళ్ళు మూసుకొని ఈ నామాన్ని చదవాలన్నమాట. అలా ఆయన ఆ కన్నులతో, ఆ చల్లని చూపులతో వచ్చే భక్తులందరికీ ఆయన కరుణా కటాక్షాలని కురిపిస్తూ అక్కడికి వెళ్ళగానే మనం గమనిస్తే ఎన్నో అనుకుంటాం, వెళ్తూనే స్వామివారి దగ్గరికి వెళ్తూనే ఈ కోరిక కోరాలని. కానీ ఆ బంగారు వాకిలిలో కాలు పెట్టగానే మనస్సులో ఎటువంటి తలంపు ఉండదు. అదే భగవంతుడి యొక్క లీల, అదే వెంకటేశ్వర స్వామి యొక్క లీల. అక్కడ ఆయన్ని చూడాలన్న తలంపు తప్ప కళ్ళు మూసుకోవాలని కూడా అనిపించదు. ఎందుకంటే క్షణకాలం మనకి ఆ దర్శనం అనేది లభిస్తుంది, ఎక్కువ సమయం ఉండదు కాబట్టి. ఇంకా ఎక్కువ సమయము అంటే ఇంకేవో విఐపి దర్శనాలు వాళ్ళకి ఇస్తారేమో తెలియదు, కానీ సాధారణ దర్శనం వాళ్ళకి మాత్రం స్వామివారు అలా పాపం ఆయన కూడా అయ్యో క్షణం కూడా నన్ను దర్శనం చేసుకునే అవకాశం లేదు కదా అని ఆయన ఆ తామర పువ్వు వంటి కన్నులతో ఆయన చల్లని చూపుల్ని భక్తుల మీద అంతా కూడా ప్రసరింపచేస్తూ ఉంటాడు. కొన్ని లక్షల మంది, కోట్ల మంది నెలకొచ్చేవరకు కొన్ని కోట్ల మంది ఆయన్ను దర్శనం చేసుకుంటాడు. ఇంతమందిని కూడా ఆయన కరుణా కటాక్షాలతో, ఆ చల్లని చూపులతోనే మరి సాధ్యమవుతూ ఉందన్నమాట. కామిత ఫలద గోవింద. కామితములు అంటే కామములు అంటేనే కోరికలు, ఎన్నో కోరికలు. నాకు ఇల్లు కావాలి, పిల్లలకు పెళ్ళి కావాలి, మా ఆయనకి ఇన్కమ్ చాలా ఉండాలి, లేకపోతే ఆడవాళ్ళు ఉద్యోగం చేస్తుంటే వాళ్ళకి బాగా ఉద్యోగంలో బాగా ప్రమోషన్స్ రావాలి, ఇలాంటి కోరికలన్నీ కూడా మనస వాచ కర్మన చిత్తశుద్ధితో చేసే కర్మలు అంటే పనులు. ఆ కోరికలు ఏవైనా ఉంటే వాటిని తీర్చేవాడు కాబట్టి కామిత ఫలద గోవింద అనే నామం ఆయనకు వచ్చిందనమాట. అంటే ప్రతి ఒక్కళ్ళకి కోరికలు నెరవేరుస్తా అంటే అందుకే మనసా వాచ కర్మన భగవంతుణ్ణి శరణు వేడుతూ సదా ఆయన నామాన్ని జపిస్తూ మనము కోరితే తప్పకుండా సిద్ధిస్తాయి. చాలా మందికి కోరికలు నెరవేరుతాయి, కొందరికి అస్సలు నెరవేరవు. వాళ్ళందరూ మాకు నెరవేరలేదంటే ఒక చిన్న సరి చేసుకోండి, మనము ఏ విధంగా మన ప్రవర్తన ఉంటుంది, మన ఆలోచనలో కానీ, మన మాటలో కానీ, మనం వినే వాటిల్లో కానీ, చూసే వాటిల్లో కానీ ఎక్కడో అధర్మం అనేది కనిపిస్తుంది. ఆ అధర్మాన్ని మనము రూపుమాపుకుంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అంటే అసలు భగవంతుడి రూపమే ధర్మరూపం, భగవంతుడి యొక్క కరుణనే ధర్మం. అటువంటి ఆ ధర్మం ఆచరిస్తున్న వాళ్ళకే అవన్నీ కూడా సంతరించుకుంటాయి. కానీ వాళ్ళకి నెరవేరుతున్నాయి. భగవంతుడికి కూడా పక్షపాతం భలే అనేస్తారనమాట. చాలా పాపం వస్తుంది ఆ మాట మండం వల్ల. అలా అనకూడదు. మనము మనల్ని విశ్లేషించుకొని ఎక్కడో తప్పు జరుగుతోంది, మనం ఏదో ఎక్కడో రాంగ్ స్టెప్ వేసాం, అందుకే మనం కోరుకున్నవి నెరవేరట్లేదు అని ఒక్క ఆలోచన వచ్చింది అంటే భగవంతుడి చూపు మనం తిరుమలకు వెళ్ళకపోయినా అక్కడి నుంచి ఇక్కడికి ఆయన కరుణా కటాక్షాలు అనేవి మనకు లభిస్తాయన్నమాట.
పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద అంటే ఏంటమ్మా?
పేరులోనే ఉంది పాప వినాశం గోవింద అని. అంటే పాపాలన్నిటినీ కూడా పోగొట్టేవాడు. అంటే ఈ గోవిందనామాలన్నీ కూడా మనం చదివితే అంటే కోరికతోనే కాదు, అసలు భగవంతుణ్ణి కోరికతో పూజించకూడదు, ప్రతిఫలం ఆశించి పూజించకూడదు. భగవంతుడున్నాడు, ఆయనకి నేను చెయ్యాలి, ఆయన నేను పూజించుకోవాలి, ఆయన నామం నేను జపం చెయ్యాలి, పుణ్యం సంగతి తర్వాత, పాప నిర్మూలన తర్వాత, ఇవన్నీ అనుకొని ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి ఏ జన్మలో ఉన్న పాపాలు అంటే మనకి జన్మ జన్మలు ఎన్నో జన్మల తర్వాత కూడా 20 జన్మల కింద పాపం అనుభవించాల్సి వస్తుంది. అటువంటి పాపాలని కూడా పోగొట్టేవాడు కాబట్టి పాప వినాశక గోవింద అంటే మళ్ళా పాపాలని వినాశనం చేస్తాడు కదా అని విపరీతమైన పాపాలు మనం చేసేసి తిరుమలకి వెళ్ళిపోయి స్వామి నువ్వు పాపాలని వినాశనం చేస్తావు కదా అని చెప్పి ఆయన దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళిపోయి మళ్ళా పాపాలను చేస్తే అది కాదు.
ధర్మాన్ని పట్టుకొని మనం ముందు నామంలో చెప్పుకున్నట్టు మనస వాచ కర్మన మనం ధర్మముతో ఉంటూ భగవంతుణ్ణి దర్శిస్తే తప్పకుండా మన పాపాలని వినాశనం చేస్తాడు. ప్రతి ఒక్కళ్ళు ఏం ఆలోచిస్తారు అంటే, నేను చేసే పాపం నేను చేస్తాను, నేను పూజ చేస్తాను, దానికి దీనికి లెవెల్ అయిపోతుందంట కదా అని చాలామంది నన్ను క్వశ్చన్ అడుగుతారు. మనం చేసే పూజకి మనం చేసే పాపానికి లెవెల్ అవుతుంది. నీ పూజ అనేది మళ్ళా జన్మ అకౌంట్లో పడిపోతుంది. పాపం అనేది జన్మ జన్మల నుంచి మన అకౌంట్లో ఉన్నది వాడుతూ వస్తుంటాం, అది దాని తాలూకు ప్రభావం మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక్కటి తెలుసుకుంటే భగవంతుణ్ణి సంపూర్ణంగా మనం పట్టుకున్నట్టు. భగవంతుణ్ణి పట్టుకోవడం సాధ్యం కాదనేదే లేదు. ఆయన చెప్పిన ధర్మసూత్రాల్ని మనం పాటిస్తే చాలు. ఇచ్చిన మాట మీద నిలబడ్డం, ప్రాణం పోతుందన్నా కానీ ఇచ్చిన మాట మీద నిలబడాలి తప్పకుండా. ఇదే ధర్మానికి మొదటి మెట్టు. ధర్మం అంటే ఏమిటి అని కూడా చాలామందికి సందేహం వస్తుంది. ఇదే ధర్మం, ఇచ్చిన మాట మీద నిలబడ్డం మొదటి మెట్టు, దాన్ని నెరవేర్చటం. అలా చేస్తుంటే పాప వినాశనం ఆయనంతకాయన మనం అడగక్కర్లే, ఆయనే పోగొడతాడు. తిరుమలకు వెళ్ళక్కర్లేదు, లేకపోతే ఏ ద్వారకా తిరుమలకు వెళ్ళక్కర్లేదు, ఏ చిలుకూరు బాలాజీ దగ్గరకో వెళ్ళక్కర్లే. మనం ఇలా పాటిస్తూ ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర మనం ఆయనకు నమస్కరించిన ఆయన కరుణా కటాక్షాలు మనకి లభిస్తాయి. పాహి మురారే గోవింద. మురాసురుడు అనే అసురుడిని సంహరించాడు స్వామి. అందుకు పాహి మురారే అంటే పాహి పాహి వెంకటేశ, పాహి పాహి శ్రీకృష్ణ అంటే మమ్మల్ని కరుణించు తండ్రి, మా మీద చల్లని చూపుని మా మీద కురిపించు తండ్రి అంటే మురాసురుడు అనే అసురుణ్ణి చంపి మనందరి మీద కరుణా కటాక్షాలు అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఇక్కడ భగవానుడు చేశాడు. అంటే మనము శిష్ట రక్షణ అంటే ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళందరూ కూడా భగవంతుడికి దగ్గరగానే ఉంటారు. అధర్మం చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ మురాసురుడు అసురుల గుణాలు ఉన్నవాళ్ళు. అటువంటి అసుర లక్షణాలని మనల్లో ఉన్న అసుర లక్షణాలని తొలగించే ఆ నామాలే ఈ గోవింద నామాలు అన్నమాట. అలా పాహిమురారే గోవింద అంటే భగవంతుడు ప్రతి నామంలోనూ గోవింద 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 గోవిందనామం గోవిందనామం. అసలు నిజంగా చెప్తున్నాను ప్రేక్షకులందరికీ, ఈ గోవిందనామాలు నేను ఆ నామం చదవగానే ఆ నామాలు చదువుతూ ఉంటే అర్ధరాత్రి మెళుకు వచ్చి ఆ నామాల అర్థం గుర్తు చేసుకునేంత అద్భుతంగా ఉన్నాయి, అంత ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అంటే అలా ఆ నామానికి ఇది కదా అర్థం. అబ్బా భగవంతుడికి ఎంత మంచి నామాన్ని రాశారు అసలు, ఆయన ఎంత చేశాడు అసలు, గొప్పవాడివి తండ్రి, మా పాలిట కరుణ అంటే నా మీద కరుణా కటాక్షాలు ఉన్నాయి కాబట్టే నీ గోవిందనామాలన్నీ, నీ దశావతారాల గురించి నువ్వు చేసిన ఆ ధర్మపరాయణుడివి కాబట్టి ఇవన్నీ కూడా నాకు అవకాశాన్ని ఇచ్చావని ఎక్కడ ఉన్నా కూడా గబక్కున గుర్తు వచ్చే అద్భుతమైన ఈ గోవిందనామాలన్నమాట. అంత సులభం కాదు గోవిందనామాలన్నీ కూడా చదవటం, దాని యొక్క అర్థం తెలుసుకొని, అంటే అర్థం తెలుసుకొని ఈ వీటన్నిటినీ రోజు చేస్తే, మీరు అన్నారు కదా ఈసారి గోవిందనామాలు చదివితే ఈ అర్థం ఓహో ఇలా అని ఒక రీల్ ఇలా వెళ్తుంది అని, అలా ఉండాలి. అలా ఉంటే భగవంతుడు మన దగ్గరే మనలోనే ఉండి ఆ నామాన్ని, ఆయన నామాన్ని మన చేత ఆయనే జపింపచేస్తాడనమాట. అలాంటి అద్భుతమైందే ఈ పాహిమురారే గోవింద.
అద్భుతం అమ్మ. మీరు చెప్తుంటే ఎంత పునీతులు అవుతున్నామని మీరు అంటున్నారో వినే మేమందరం కూడా అంతే అనుభూతి కలుగుతోంది. ధన్యవాదాలమ్మా. ఇవాళ కొన్ని నామాల గురించి తెలుసుకున్నాం, మరికొన్ని నామాలు తర్వాత మీ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటున్నాం.
నమస్తే.
ధన్యవాదాలు.
నమస్తే.
ఇది ఇవాల్టి గోవిందనామాలు కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.